తెలుగుదేశం పార్టీ తరఫున పెదకూరపాడు నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ఎంపిక చేసినందుకు ముందుగా చంద్రబాబు నాయుడు గారికి, మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు. అట్లానే నన్ను వెన్నంటి నడిపించిన మా యువ నాయకుడు, యువగళం సృష్టికర్త శ్రీ నారా లోకేష్ గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అట్లానే పెదకూరపాడు నియోజకవర్గ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ఎందుకంటే గత నెల రోజులుగా రకరకాల సర్వేలు చేస్తే నా అభ్యర్థిత్వాన్ని బలపరిచినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞతలై ఉంటాను. సర్వదా కృతజ్ఞతలు. ఇకపోతే ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో గత 5 సంవత్సరాలుగా మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ పడుతున్న ఇబ్బందులు నేను తెలుసుకున్నాను. ఆ ఇబ్బందులన్నీ నెల రోజుల్లో పటాపంచలైపోయి మన ప్రభుత్వం రాబోతుంది. మీరందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజారిటీతో నన్ను గెలిపిస్తే రాబోయే రోజుల్లో మీకెవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత నాది. ఏదైనా పోలీస్ స్టేషన్లో కానీ రెవెన్యూ వ్యవస్థలో కానీ ఒక్క సింగిల్ ఫోన్ కాల్తోనే మన తెలుగుదేశం కార్యకర్తకు పనిచేసేట్టు చేసే బాధ్యత నాది. నేను తీసుకుంటాను. రైతులకు సంబంధించి రెవెన్యూ ఆఫీసుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒకే ఒక ఫోన్ కాల్, ఒకే ఒక ఫోన్ కాల్తో మీ పని చేసే విధంగా నేను నిర్ణయం తీసుకుంటాను. రాబోయే రోజుల్లో మీరు నెల రోజులు నా కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయండి. మీకోసం నేను 5 సంవత్సరాలు పనిచేస్తాను. మీకోసం నేను 5 సంవత్సరాలు పనిచేస్తాను. నెల రోజులు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రతి కార్యకర్త మరో కార్యకర్తను మార్చండి, ప్రతి నాయకుడు మరో నాయకుడిని మార్చండి. ఇప్పుడు మనకు మనం శభాష్ అనుకుంటూ ఉంటే సరిపోదు. మనం అందరినీ ఆకర్షించాలి, అందరినీ కలుపుకొని పోయి మనం పార్టీ గెలవడం కోసం కృషి చేయాలి.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు మిత్రపక్షాలుగా మనం పోటీ చేస్తున్నాం. ఎవరిని కించపరచొద్దు, ఏ పార్టీని కించపరచొద్దు. ఈవెన్ బీజేపీ పార్టీ వారినైనా జనసేన పార్టీ వారినైనా అందరినీ కలుపుకుపోతేనే, ఎందుకంటే నియోజకవర్గంలో జనసేన కూడా బాగానే బలంగా ఉంది. వారి సహకారంతో కూడా మనకు అవసరం. వారి వారు కూడా మన గెలుపులో భాగం అవ్వాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో జనసేన కార్యకర్తలు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి మనం రాబోయే రోజుల్లో పనులు చేసే విధంగా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అట్లానే ఇంకా నియోజకవర్గానికి సంబంధించి రోడ్లు నేను గమనించింది ఏంటంటే రోడ్లు మరీ అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఈ రోడ్లు ప్రతి రోడ్డు డెవలప్మెంట్ బాధ్యత నేను తీసుకుంటాను రాబోయే రోజుల్లో. అట్లానే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నప్పటికీ మనకి 3 మండలాలు ఆల్మోస్ట్ బోర్డర్లో కృష్ణానది ఉంది. అయినా కూడా సాగునీరుకి కొంచెం ఇబ్బంది పడుతున్నారు రైతులు. వాటిని ఏ రూపంలో సాగునీరుగా అందించే విధంగా నేను రాబోయే రోజుల్లో మంచి ప్రణాళికలు సృష్టించి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కానీ ఏ విధంగానైనా కానీ రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీరు అందించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని తెలియజేస్తున్నాను. అట్లానే కొన్ని గ్రామాలకి రవాణా వ్యవస్థ కూడా లేదని నేను అన్నాను. ఆ రవాణా వ్యవస్థ కూడా ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కాకపోతే బస్సు సౌకర్యం, అదేనమ్మా రవాణా సౌకర్యం అంటే అదే బస్సు సౌకర్యం గురించి మాట్లాడుతున్నాను. బస్సు సౌకర్యం లేని గ్రామాలకి బస్సు సౌకర్యం ఏర్పాటు చేసి రోడ్లు ఏర్పాటు చేసే బాధ్యత నాది. అట్లానే మన ఈ వైకుంఠపురం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఉన్నాము. వీళ్ళని బట్టి ఆ కొండ మీదకి వెళ్ళాము. ఇప్పుడు ఘాట్ రోడ్డు సరిగా లేదు. ఆ ఘాట్ రోడ్డును కూడా నిర్మించే అవకాశాన్ని నేను తీసుకుంటాను. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ యొక్క పరిస్థితులను బట్టి ఎట్లా అయిందని మాట్లాడి దాన్ని బట్టి డెసిషన్ తీసుకుందాం. ఇకపోతే గత 5 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని ఈ నియోజకవర్గంలో కాపాడిన కొమ్మాలపాటి శ్రీధర్ గారికి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన్ని గతంలో 2 సార్లు గెలిపించారు. మొన్న ఏదో ప్రత్యేక పరిస్థితుల్లో మన పార్టీ ఓడిపోవడం జరిగింది. అయినా కూడా ఆయన పార్టీకి వెన్నుదన్నుగా ఉంటూ 5 సంవత్సరాల్లో పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారు. కాకపోతే యువతకి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు నా పేరుని ప్రతిపాదించడం జరిగింది. దాన్ని కొమ్మాలపాటి శ్రీధర్ గారు పెద్ద మనసుతో అంగీకరించడం జరిగింది. యాక్చువల్ గా ఈ రోజు ఈ సభకు కూడా రావాల్సింది ఆయన, అనుకోకుండా చంద్రబాబు గారితో మీటింగ్ ఉండటం వల్ల ఆయన రాలేకపోయారు. ఇకపోతే గతంలో కన్నా గారిని, కన్నా లక్ష్మీనారాయణ గారిని ఏ రకంగా అయితే ఆదరించారో 4 సార్లు, శ్రీధర్ గారిని 2 సార్లు ఏ రకంగా ఆదరించారో నన్ను కూడా ఆ రకంగా ఆదరించాలని ఇవాళ 17వ తారీఖు అంటే ఆదివారం సాయంత్రం మన చిలకలూరుపేట నియోజకవర్గంలో బొప్పిడి విలేజ్ దగ్గర నేషనల్ హైవే మీద ప్రత్యేకమైన సభ జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీలు త్రివేణి సంగమం మూడు పార్టీల కలయికతో మీటింగ్ జరగబోతుంది. ఆ మీటింగ్ కి పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున హాజరయ్యి మన నియోజకవర్గం సత్తా కూడా చూపించాలని మీ అందరూ కోరుకుంటున్నాను. నేను మీ మండల స్థాయి లీడర్లతో, క్లస్టర్ ఇన్ఛార్జీలతో మాట్లాడి మీకు ట్రాన్స్పోర్టేషన్ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాను. పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఆ సభ విజయవంతంలో మన పాత్ర కూడా ఉండాలని కోరుకుంటున్నాను. ఇకపోతే గవర్నమెంట్ యొక్క వైఫల్యాల గురించి ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లి మనం తెలుగుదేశం ప్రభుత్వం ఇవ్వబోయే సూపర్ 6 పథకాల గురించి విరివిగా తీసుకెళ్లి మన గెలుపు కోసం అందరూ ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిందిగా కోరుతున్నాను. అట్లానే Telugu Desam party, Janasena party, BJP మూడు పార్టీలు ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సిన విషయాలు కూడా మన సోదరులందరికీ వివరించాల్సిందిగా కోరుతున్నాను. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి. చంద్రబాబు నాయుడు గారు రావటం అనివార్యం కాబట్టి జనసేన నాయకుడు మనకి మద్దతు తెలపడం, at the same time BJP వారు కూడా మనల్ని ఆహ్వానించడం, వారి ఆహ్వానం మేరకు మన చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ పొత్తుని అందరూ ఆహ్వానిస్తూ ఎవరైనా చిన్న చిన్న ఇది ఉంటే వాటన్నింటినీ తొలగించాల్సిందిగా మీరు మిమ్మల్ని కోరుతున్నాను. యువత నియోజకవర్గంలో యువత పెద్ద ఎత్తున ఉన్నారు. అంటే ఇప్పుడు ప్రస్తుతం లేరు కానీ యువత చాలా మందిని నేను గత 10 రోజులుగా చూశాను. యువత బాగా తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై ఉన్నారు. యువత, మహిళలు ఎప్పుడైతే మార్పు వస్తుందో మార్పు తథ్యం, తెలుగుదేశం గెలవటం ఖాయం. రాబోయే ఎన్నికల్లో ఎన్నికల సమరంలో ఈ రోజు నుంచే సమరానికి నాంది పలుకుతూ రాబోయే 30 రోజుల్లో వైసీపీ పతనం కోసం పనిచేయాలని, నంబూరి శంకర్రావుని బాగుపడాలని.
Thank you very much. Thank you. Thank you Praveen గారు. ఇప్పుడే naralokesh గారు మరి.